ఆజ్ఞను గైకొనువాడు తన్ను కాపాడుకొనును, తన ప్రవర్తన విషయం జాగ్రత్తగా నుండివాడు చచ్చును. నువ్వు ప్రవర్తన విషయమై జాగ్రత్తగా ఉండకపోతే చచ్చిపోతావు. నిజం చెప్తున్నా నేను. ఒకవేళ నువ్వు భౌతికంగా బతికే ఉండొచ్చు, కానీ ఆత్మీయ జీవితంలో నువ్వు చచ్చిపోతావు. నీ ప్రవర్తన విషయంలో నువ్వు జాగ్రత్తగా లేకపోతే దేవుని దృష్టిలో నువ్వు చచ్చిపోయిన వాడివే. దేవుడు ఆదాముతో ఏమన్నాడు? నీవు తినవద్దని చెప్పిన పండు నువ్వు తిను దినమున నిశ్చయముగా నువ్వు చస్తావు. అది తింటే సావురా బాబు, పోతావురా అని చెప్తే తిన్నాడు, చచ్చాడా? కానీ ఆత్మీయంగా చచ్చిపోయాడు, దేవుని దృష్టిలో చచ్చిపోయాడు. చాలా మంది ప్రవర్తన విషయమే జాగ్రత్తగా ఉండరు. కొంచెం మాటలు తగ్గించుకుంటే తగ్గించుకోరు, కొంచెం వేస్ట్ సహవాసాలు, వ్యర్థమైన సహవాసాలు తగ్గించుకోమంటే తగ్గించుకోరు, అనవసరమైన ముచ్చట్లు తగ్గించుకోమంటే తగ్గించుకోరు. అరే అక్కడికి పోకరంటే చాలా మంది వినరు, జాగ్రత్త ఉండదు. యా వెళ్తే అంటే చేస్తే అంటే. నేను చెప్తున్నా, పురుషులైన వారు స్త్రీల విషయంలో జాగ్రత్త, స్త్రీలైన వారు పురుషుల విషయంలో జాగ్రత్త. నీ ప్రవర్తన విషయం అజాగ్రత్తగా ఉన్నావా, నిర్లక్ష్యంగా ఉన్నావా, చస్తావు నువ్వు. నీ ప్రవర్తన విషయం ఇష్టానుసారంగా ఉన్నావా, మరణమే, మరణమే శరణం, ఇంకొక గత్యంతరం ఏమీ లేదు.